C M voice మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇప్పటి వరకు ఎస్సీ వర్గీకరణ కోసం రాష్ట్రం అంతా ఉద్యమం సాగింది. సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చేసింది. అయితే ఇప్పుడు ఎస్టీల వర్గీకరణ అనేది ప్రధానంగా ముందుకొచ్చింది రాష్ట్రంలో. ఆ ప్రధానంగా ఎస్సీ ఎస్టీల్లో కూడా రకరకాల చిన్న కులాల వాళ్ళు, యానాది, ఎరుకుల, ఆ అదేవిధంగా నాయకులు, ఇట్లా రకరకాల చిన్న చిన్న కులాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ వెనుకబాటుతనంతోనే ఉన్నారు. కొందరికి మాత్రమే బాగా చదువుకొని ముందుండే వాళ్ళకి రిజర్వేషన్ అనుకూలంగా అయిపోతూ వాళ్ళకి ఆ ఉద్యోగాలు కానీ రకరకాల వసతులు కానీ ఏర్పడుతుంది. ఈ పరిస్థితుల్లో ఇక్కడ యానాది కులానికి చెందిన వారు ఆ ఎస్సీ ఎస్టీల్లో వర్గీకరణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తీసుకొని చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. నేరుగా వాళ్ళ యొక్క ఆవేదన ఏందని నేరుగా తెలుసుకుందాం. ఇక్కడ రాష్ట్రం రాష్ట్రానికి సంబంధించిన నాయకులు, అదేవిధంగా మన జిల్లాకు సంబంధించిన తిరుపతి జిల్లాకు సంబంధించిన నాయకత్వం ఉంది. మీ పేరేం పేరు సార్ చెప్పండి?
నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాది రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే మీరు చెప్పినట్టు యానాది అనేది తక్కువ కులమో చిన్న కులమో కాదు. ఈ రాష్ట్రంలో ముప్పై నాలుగు లక్షల మంది గిరిజనులు ఉన్నారు. ఫలితంగా యానాదులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ యొక్క వ్యత్యాసం పోవాలంటే ఏదైతే రిజర్వేషన్ ఫలాలు అన్ని జాతులకి అందాలి, అందులోన ఎన్నుకబడినటువంటి యానాదులకు న్యాయం జరగాలంటే ఎస్టీ వర్గీకరణ మాత్రమే సంజీవని, ఎస్టీ వర్గీకరణ ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని చెప్పి మేము భావిస్తూ ఏప్రిల్ పద్నాలుగో తేదీన నెల్లూరులో ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ప్రారంభించాం. ఆ రోజే యానాది రిజర్వేషన్ పోరాట సమితిని ప్రారంభించాం. ఆ తర్వాత వివిధ జిల్లాల్లో ఆందోళన చేస్తూ మా యొక్క డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. త్వరలో ఏదైతే విజయవాడలో ఎస్టీ వర్గీకరణ కోసం యానాది గర్జన నిర్వహించి మా యొక్క డిమాండ్ను, మా యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళబోతా ఉన్నాం అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అది విషయము ఏమంటే ఎస్టీ ఎస్సీల వర్గీకరణ మాత్రం చేశారు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర కేంద్రంలో సుప్రీంకోర్టు చెప్పింది. అయితే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఉపకులాలకు అందరికి కూడా న్యాయం జరిగే విధంగా వర్గీకరణ చేసుకోండి ఆ ప్రాంతాన్ని బట్టి అని చెప్పి చెప్పేశారు. వాళ్ళ వాళ్ళ మాట పూర్తయిపోయింది. అయితే ఇక్కడ స్థానికంగా కూటమి ప్రభుత్వం జోక్యం చేసుకొని ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా అయితే చేస్తున్నారో ఇప్పుడు డిఎస్సి పడింది, అదేవిధంగా రకరకాల ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. వీటన్నిటిలో కూడా సమానంగా ఎస్టీలకి అందులో యానాదులకి ఈ అవకాశం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా తీసుకెళ్తున్నారని చెప్పేసి మన పెంచలయ్య గారు చెప్పరావడం అనేది మనం చూసాం. ఇక్కడ ఎంతో తిరుపతి జిల్లా అధ్యక్షులు, మీ పేరు సార్?
తలపల చెంచుమల్లికార్జునరావు.
తలపల చెల్చు మల్లికార్జున రావు గారు మనతో ఉన్నారు, చెప్పండి.
ఇప్పుడు ఈ ఎస్టీ వర్గీకరణ అనేది యానాదులకు చాలా ముఖ్యం. ఎందుకోసం అంటే సామాజికంగా, ఆర్థికంగా రాజకీయ పరంగా అన్ని విషయాల్లో కూడా ఈరోజు యానాదులు వెనకబడిపోతున్నారు. కారణం ఏంటంటే చదువు లేకపోవడం, మాకు ఇప్పుడు ఇప్పుడే చదువుకోవాలన్న ఆలోచన మాకు కలగడము, ప్రతి ఇంకా కూడా యానాదులు ఆధార్ కార్డులు లేకుండా, రేషన్ కార్డులు లేకుండా దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. ఇంకా చెప్పుకోవాలంటే ఇంకా వెట్టి చాకరీ చేస్తుంది ఎవరంటే యానాది పిల్లలే.
అదే మామూలుగా పొలం గట్లలో కాపలాదారులుగా రకరకాల పద్ధతుల్లో ఆ యానాదులు ఉంటున్నారు.
అంత
కాబట్టి వీళ్ళ మీద వేధింపులు ఎక్కువగా ఉన్నాయి, వెట్టి చాకిరి చేపిస్తా ఉంటారు అనేది సార్ చెప్పినా చెప్పకపోయినా నిజం. అది
ఇది వంద శాతం నిజము. ఎందువల్లంటే అందరికీ తెలిసిందే, యానాదులు అనేవారు నోరు లేదు, వాళ్ళని ఏమైనా చేయొచ్చు, ఏమైనా మాట్లాడచ్చు, వాళ్ళకి వాళ్ళ మా శ్రమను దోచుకొని యజమానులుగా పెత్తందారులుగా సాగిస్తున్నారే తప్పితే మా యొక్క యానాదుల అభివృద్ధి కోరుకునే వాళ్ళు ఎవరు లేరు. అందువల్ల యానాదులు అంత రాష్ట్రంలో యానాదుల సంఘాలన్నీ కూడా ఈరోజు ఏకమయ్యి ఎస్టీ వర్గీకరణతోనే యానాదుల యొక్క అభివృద్ధి సాధ్యమనే నినాదాన్ని మేము తీసుకొచ్చాము. అందుకోసమే నెల్లూరులో ఒక పెద్ద బహిరంగ మీటింగ్ కూడా పెట్టాము, తర్వాత ఒంగోలులో పెట్టాము, తర్వాత బాపట్లలో పెట్టాము. ఈరోజు తిరుపతి కలెక్టరేట్ కూడా నిరసన తెలియజేసి తిరుపతి కలెక్టర్ గారు కూడా మేము ఒక అర్జీ ఒకటి ఇచ్చాము, ఇలాగ ఎస్టీ వర్గీకరణ పైన.
ఏం చెప్పారు కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు కూడా స్పందించారు, సానుకూలంగా స్పందించి నేను సీఎంఓకి దీన్ని రాస్తాను, నిజంగానే మీరు చాలా వెనకబడతనంలో ఉన్నారు, దీన్ని ఆయన కూడా గ్రహించి నేను కూడా సీఎం దృష్టిలో దీన్ని పెడతానని చెప్పేసి మాకు ఆయన తెలియజేయడం జరిగింది. అందుకోసం జిల్లా కలెక్టర్ గారు కూడా మా సంక్షేమ సంఘం తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తారు.
ఇది అసలు విషయం ఏమంటే మొత్తం మీద యానాదులు వెనకబాటు వెనుకబాటుతనంతో ఉన్నారు. ఇప్పటి వరకు చాలా మందికి చదువు లేదు. ఇట్లా అనేక సమస్యలతో చేపలు పట్టుకునే వాళ్ళు కాపలాదారులుగా ఇట్లా రకరకాలుగా వేధింపులకు గురవడం. ఈ మధ్యకాలం కూడా మనం మనం ఛానల్లో కూడా వీడియో పెట్టాం. ఒక మా చిన్న బాలిక మీద అత్యాచారం చేయడం, ఇట్లా రకరకాలుగా వాళ్ళు ఏమారుపాటుతో లేకపోతే వెనుకబాటుతో ఉన్నారు. కాబట్టి ఆ దాడులన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే సభ్య సమాజం అర్థం చేసుకొని, ప్రభుత్వం కూడా అర్థం చేసుకొని వీరికి ఆ ఎస్సీ ఎస్టీ విభజన ఉపకులాలకు సంబంధించి కేటగిరీకి వారిగా వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు సమాన స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని చెప్పి మనతో బాపట్ల బ్రహ్మయ్య బ్రహ్మయ్య గారు ఉన్నారు.
రాష్ట్ర అధికార ప్రతినిధి.
ఆ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆయన కూడా మనతో మాట్లాడడానికి ముందుకు వచ్చారు. కాబట్టి ఆయనతో కూడా ఆయన చెప్పింది కూడా వినేద్దాం ఒకసారి.
మీడియా మిత్రులు నమస్కారం. నా పేరు బాపట్ల బ్రహ్మయ్య. నేను యానాది సంక్షేమ సంఘం స్టేట్ అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులు జీవితాల్లో కూడా ఎలాంటి మార్పులు రాలేదు. ఇంక స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా ఎక్కడేసిన గొంగలు ఎక్కడలాగా ఉంది కానీ యానాదుల యొక్క జీవిత విధానాల్లో మార్పులు రాలేదు. మేము అందుకని న్యాయమైన కోరికని, చట్టబద్ధమైన కోరికని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకే మేము యానాదులకు ఎస్టీ వర్గీకరణ కావాలని మేము ఒక న్యాయమైన కోరికని మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అయ్యా, ఇదే జిల్లాలోని చిత్తూరు జిల్లాలోని ఇంకో విషయం, యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు యానాదులకు అన్ని అన్ని విధాలా కూడా ఆదుకుంటామని, యానాదులు అంటే అమాయకులు, తెలివి తక్కువ వాళ్ళని ఈ జిల్లాలోనే చంద్రబాబు నాయుడు గారు యానాదులకు ఒక విన్నపం ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని ఈ కూటమి ప్రభుత్వం తరఫున మేము యానాదులందరూ కూడా జీవితాల్లో కూడా ఒక మార్పు వెలుగు రావాలంటే, యానాదుల బిడ్డల యొక్క బంగారు బాటలు రావాలంటే ప్రత్యేకమైన కార్పొరేషన్ కూడా ఇచ్చి తీరాలని మేము ఈ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అదే అసలు విషయం. బ్రహ్మయ్య గారు చెప్పింది విన్నారు కదా, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మీ కామన్ మ్యాన్.